ఈరోజు మనం శకుంతల గురించి మాట్లాడుకుంటాం. అంటే ఈ మధ్య శకుంతల సినిమా వచ్చింది. గుణశేఖర్ అని ఆయన దాన్ని తీశారు, దర్శకత్వం వహించారు. దాంట్లో గ్రాఫిక్స్ గురించి బాగున్నాయా, గ్రాఫిక్స్ బాగోలేవా, ఇలాంటి చర్చ చాలా జరుగుతుంది. మన తెలుగులో సినిమా అనగానే ప్రధానంగా సినిమా తప్ప ఇంకేం ఉండదు. ఆ సినిమాలో గ్రాఫిక్స్ బాహుబలి అయినా మరొకటైనా ఇంకా ఇతర మలయాళంలోనూ ఇతరత్ర అయితే కొంచెం కథ దాని గురించి చర్చ అట్లా ఉంటుంది. మనకు ముఖ్యంగా గ్రాఫిక్స్ ప్రధానం. శకుంతల అనగానే గ్రాఫిక్స్ ఎలా ఉన్నాయి, టెక్నాలజికల్ విషయాలు తప్ప దాంట్లో ఏం తత్వం, దాన్ని ఎలా ప్రదర్శించడం సాధ్యమా, అసలు Shaakuntalam ఎంత గంభీరమైన గ్రంథం, కాళిదాసు రాసినటువంటి Shaakuntalam గురించి మనం ప్రధానంగా మాట్లాడుకోవాలి. ఇప్పుడు మనం ఈ సినిమా గురించి కాదు, ఆ సినిమాని పక్కన పెట్టండి, అది ఎట్లా ఉందో అదంతా. ప్రధానంగా నేను శకుంతలను పరిచయం చేయదలుచుకున్నా. ఈ సినిమా లేకపోయినా శకుంతల ఎప్పటి నుంచో మనకి ఒక పురాణ పాత్రగా పరిచయము. శాంతారామన్ ఆయన అప్పట్లోనే సినిమా తీశారు. ఇలాంటివి చాలా జరిగాయి. సినిమాల గురించి నేనేం చెప్పలేదు, కానీ శకుంతల గురించి నేను మాట్లాడదలుచుకున్నాను, Shaakuntalam గురించి. ఎందుకంటే నేను ఆల్రెడీ శకుంతల అనే ఒక పుస్తకం రాశాను. ఈ పుస్తకము నవలారూపం ఇచ్చాను. అంటే శాకుంతలానికి, కాళిదాసు రాసినటువంటి శాకుంతలానికి నవలారూపం ఇచ్చాను. అది Analpa publishers, Analpa company, book company అనేటటువంటి హైదరాబాద్ సంస్థ, దానికి బలరాం గారు నడుపుతారు. వాళ్ళు ప్రచురించారు. అది ఎప్పుడో చాలా కాలం క్రితం వచ్చింది. ఆయన బలరాం గారు అనల్ప కంపెనీ తరఫున ఈ కాళిదాసు కావ్యాలన్నీ కూడా ప్రచురిస్తూ వచ్చారు నవలా రూపంలో. సరే, దాంట్లో భాగంగా శకుంతల అనేటటువంటి నేను రాశాను, అది ప్రచురించబడింది. కనుక నేను దీని గురించి ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నా, ఈ సినిమాతో నాకు సంబంధం లేకుండానే ఎప్పటి నుంచో ఈ శకుంతల గురించినటువంటి నేను ఆలోచనలో ఉన్నాను. కనుక దాని గురించి కొంత ఈరోజు మాట్లాడుకుందాం. అసలు ఈ శకుంతల ఏమిటనేది. మనకి భారత శకుంతల, భారతంలో ముందు మహాభారతంలో ఈ శకుంతల ఒక ఉపాఖ్యానంగా మనకు ఆది పర్వంలో వస్తుంది. అయితే దాన్ని తీసుకుని కాళిదాసు ఒక నాటకంగా రాశాడు. ఇప్పుడు కాళిదాసు శాకుంతలమే సుప్రసిద్ధమైంది. ఎందుకంటే కాళిదాసు శాకుంతలంలో కథను చాలా ఆయన మార్చాడు. అయితే రొమిల్లా థాపర్ అనేది ఏమిటంటే, రొమిల్లా థాపర్ అని ఒక హిస్టోరియన్ ఒక మాట అంటారు, కాళిదాసు శకుంతల ఒక రకంగా సబ్మిసివ్గా తయారైంది. అంటే పురుష స్వామ్యానికి కొంచెం వంగిపోయి, లేకపోతే దాని ముందు తన పరాజయాన్ని వ్యక్తం చేసే వ్యక్తిగా ఉంటుంది. కానీ మొట్టమొదట ఆది పర్వంలో అంటే భారతంలో ఉన్నటువంటి శకుంతల చాలా ఒక రకమైన రెబెల్గా ఉంటుందని, కానీ అది అంత నిజం కాదనిపిస్తుంది. నిజానికి కాళిదాస్ శకుంతలకు ఉండేటటువంటి అందం, దాంట్లో ఉండేటటువంటి సౌందర్యం మనకి భారత శకుంతలలో ఉండదు. కాళిదాసే శకుంతలని చాలా కొత్త రూపం ఇచ్చాడు. కాళిదాస్ ఏం చేశాడంటే భారత శకుంతలని మళ్ళీ సీతని తీసుకుని వీళ్ళిద్దరినీ కలిపి shaakuntalam ఒక కొత్త రూపం ఇచ్చాడు శకుంతలకి. ఈ శకుంతల కథ మీకు కొంత తెలిసి ఉంటుంది. ఒక అడవికి రాజు దుష్యంతుడు అనే రాజు వేటకు వెళతాడు. వెళ్ళినప్పుడు అక్కడ ఒక కణ్ణుడనేటటువంటి ఒక ఋషి యొక్క ఆశ్రమంలో అతను ఈ శకుంతల అనే ఆమెను చూస్తాడు. ఆమె మేనక విశ్వామిత్రుల కూతురు, పక్షులు పెంచుతాయి. పెంచితే అంటే వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోతారు. మేనకంటే అప్సరస కదా, వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోతే పక్షులు పెంచాయని, అందుకే ఈమెకి శకుంతల అని పేరు వచ్చింది అని. కణ్ణుడు పెంచుతాడు. తర్వాత ఇక్కడికి దుష్యంతుడు వెళ్ళడము, గాంధర్వ వివాహం అంటే రాజులు అప్పటికప్పుడు లవ్ మ్యారేజ్ లాగా ఎవరితో పెద్దలతో కూడా చెప్పకుండా పెళ్లి చేసుకోవటం, ఇదంతా మామూలు విషయం. అందుకని అట్లా పెళ్లి చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. ఆమెను అక్కడ విడిచిపెట్టి మళ్ళీ వస్తానని, కానీ రాడు. అప్పుడు శకుంతల ని కణ్వ మహర్షి శిష్యులతో కలిపి ఆశ్రమానికి, అక్కడికి ఎక్కడికి సంస్థానానికి, రాజు యొక్క భవనానికి పంపుతాడు. పంపితే దుష్యంతుడు నువ్వెవరో నాకు తెలియదు అంటాడు. అయితే ఇది ఒక శాప వృత్తాంతం వల్ల ఆమె మర్చిపోయే, దుష్యంతుడు ఈమె శకుంతల తన భార్య అనే విషయాన్ని మర్చిపోయాడని కాళిదాసు ఒక కల్పన చేస్తాడు. చేస్తే అక్కడ శకుంతల ఏంటి నాకు నువ్వెవరో తెలియదంటే ఆమె ఎదురు తిరుగుతుంది. చివరికి ఆమెని ఇంకా రాజు తిరస్కరించడంతో మేనక వచ్చి అప్సరస కదా, ఆమె తీసుకెళ్ళిపోయి ఒక ఆశ్రమంలో మారీచాశ్రమంలో ఉంచుతుంది. చివరిలో ఆ మారీచాశ్రమంలోనే ఈమెను కలుస్తాడు. అక్కడ గర్భవతి అయ్యి ఆమె భరతుడు అనే కొడుకును అప్పటికే కంటుంది. అప్పుడు చివరిలో దుష్యంతుడు కలుస్తాడు, వాళ్ళిద్దరూ కలుసుకుంటారని ఇది ఇంత కథ. ఇది శకుంతల కొంచెం మార్పులతో మూల భారతం నుంచి ఉన్నటువంటి శకుంతలను చాలా మారుస్తూ చేసినటువంటి కల్పన శకుంతలలో. అయితే మూల భారతంలో కంటే మనకి దీంట్లోనే గొప్ప సౌందర్యం అనేది కనపడుతుంది. కాళిదాసు శాకుంతలంలోనే గొప్ప సౌందర్యం కనపడుతుంది. దానికి కారణం ఏమనుకుంటున్నానంటే ఆమె ప్రకృతిలో ఎలా లయమై ఉంటుంది అవన్నీ కూడా చాలా గొప్ప వర్ణనాత్మకంగా అక్కడ ఆమె చెట్లతో పక్షులతో ఆమె అనుబంధాన్ని అన్నింటినీ కూడా కాళిదాసు చాలా బాగా ఎస్టాబ్లిష్ చేస్తాడు. అలాగే కర్ణుడు తండ్రి, పెంపుడు తండ్రి యొక్క అనుబంధము, ఇవన్నీ కూడా చాలా గొప్పగా, అంటే ఒక ఆడపిల్ల పట్ల ప్రేమ, తండ్రి యొక్క ప్రేమ, అవన్నీ కూడా చాలా బాగా చేస్తాడు ఆయన. ఆ చెట్లతో పక్షులతో ఉన్న అనుబంధాన్ని చాలా గొప్పగా వర్ణిస్తాడు. అప్పుడు అసలు అక్కడ విడిచిపెట్టి వెళ్ళడం కూడా శకుంతలకి చాలా బాధగా ఉంటుంది. చివరికి దుష్యంతుని కూడా ఆమె ఎదిరించలేదనేది పొరపాటు. అయితే రొమిలా థాపర్ యొక్క విమర్శ ఏమిటి, భారతంలోనే ఎక్కువ ఎదురు తిరిగిందని. కానీ భారతంలో ఆమె అక్కడే వనంలోనే అడవిలో ఉన్నప్పుడే కొడుకును కంది అన్నట్టుగా వర్ణిస్తాడు. అక్కడ కన్య ఇంకా పిల్లలు ఉంటారు, అంటే అబ్బాయి అప్పటికే పుడతాడు భరతుడు అన్నట్టుగా దాంట్లో ఉంటుంది. కానీ కాళిదాస మార్పు చేశాడు. చివర్లో మాత్రమే ఆమెకి మళ్ళీ దుష్యంతుడు తిరస్కరించిన తర్వాత మారీచాశ్రమానికి వెళ్ళినట్టుగా, వెళ్ళిన తర్వాత పిల్లాడు పుట్టినట్టుగా వర్ణించాడు. ఈ మార్పు చేస్తాడు. అయితే ఇంకోటి ఏంటంటే దాంట్లో ఆ కొడుకుని తీసుకుని వెళుతుంది ఇది భారతంలో శకుంతల. వెళితే అక్కడ రాజు నువ్వెవరో తెలియదంటే ఈమె నీకు కొడుకున్నాడు, కొడుకు యొక్క గొప్పతనాన్ని తెలుసుకో, అలాగే భర్త భార్య యొక్క గొప్పతనాన్ని తెలుసుకో, భార్య అవసరమైతే భర్త కోసం సతీసహగమనమైనా చేస్తుంది, ముందే చనిపోతే నీకోసం ఎదురు చూస్తూ కూర్చుంటుంది, ఇలాంటివన్నీ చెప్పి ఆమె మెప్పించడానికి కూడా ట్రై చేస్తుంది. చివరికి నువ్వు ఇలాంటి స్త్రీని నువ్వు తిరస్కరించడం తప్పు అని కొంచెం గట్టిగానే చెప్తుంది. కానీ ఈ చెప్పడంలో మొత్తంగా టోన్ ఏమిటంటే పుత్ర సంతానము, భార్య, పతివ్రత అయిన స్త్రీని తిరస్కరించకూడదు, ఇదంతా కూడా పితృస్వామ్య భావజాలం ఉంటుంది. కానీ కాళిదాసు శకుంతలలో ఈ చర్చ ఉండదు, పితృస్వామ్య భావజాలం ఉండదు. అంటే ఏంటి, పాతివ్రత్యము, పతివ్రత అయిన స్త్రీని తిరస్కరించకూడదు, లేకపోతే కొడుకు యొక్క ఇంపార్టెన్స్, అందుకని నిన్న కొడుకున్నాడు అక్కడ కొడుకే లేడు అనుకో. కాళిదాసు ఏం చేశాడంటే అప్పుడు కొడుకు పుట్టడు, చివరిలో పుడతాడు. దాంట్లో మళ్ళీ రాజు తిరస్కరించిన తర్వాత మళ్ళీ మారీచాశ్రమానికి మేనక తీసుకెళ్తుందని చెప్పాను కదా, అక్కడికి ఉంటుంది. చివరిలో మళ్ళీ కొడుకు వస్తాడు దాంట్లో. అయితే దీంట్లో పుత్ర సంతానం గొడవ కానీ ఇవన్నీ కూడా ఏం ఉండవు. లేకుండానే నువ్వు మోసం చేస్తున్నావు, మోసగాడివి అని తిరస్కరిస్తుంది. నువ్వు నన్ను ఎంతో ప్రేమించిన దాన్ని నన్ను ఒక స్వైరినిగా కులటగా చూపిస్తున్నావు సమాజానికని తిరస్కరిస్తుంది. అలాగే తన మధుర స్మృతుల్ని గుర్తు చేయడానికి ట్రై చేస్తుంది. అంటే అడవిలో ఉన్నప్పుడు ఒక పెంపుడు లేడీ ఆమెను పరిచయం చేయడం, దాని పేరు అంపాంగమని దాని పేరు అని చెప్తుంది. వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ కేవలం వాళ్ళిద్దరికీ తెలుసు. అటువంటి సంభాషణ గుర్తు చేస్తే ఎంత సున్నితంగా ఉంటుంది కాళిదాసు యొక్క శాకుంతలంలో. ఇది భారతంలో మనకు కనపడదు, కాళిదాసు యొక్క గొప్ప కల్పన. ఇంకోటి ఏంటంటే ఈ భారత శకుంతల కంటే కాళిదాసు శకుంతల లేకపోతే అభిజ్ఞాన శాకుంతలంలోని శకుంతల ఎందుకు అంత అందంగా ఉందంటే ఆమె ప్రాకృత శకుంతల, అంటే ప్రాకృత భాష మాట్లాడుతుంది. అంటే ప్రాకృతం స్త్రీ వంటిదని, సంస్కృతం పురుషుడి వంటిదని పండితులు చెప్తారు. అందుకని ఆమె ప్రాకృత భాష అంటే ప్రజలు మాట్లాడుకునేటటువంటి భాషలో మాట్లాడుతుంది అనమాట, పండిత భాషలో మాట్లాడదు. అందుకని ఆమె భర్తను ఎదిరించేటప్పుడు కూడా కొడుకు లేకపోతే కొడుకు ఏదో, లేకపోతే నేను స్త్రీని మంచి భార్యని లేకపోతే పతివ్రతని ఈ మాటలు చెప్పదు. నువ్వు మోసం చేస్తున్నావు, మోసగాడివి అనేటటువంటి అతని వైపే వేలెత్తి చూపిస్తుంది శకుంతలలో. ఆ రకంగా కాళిదాసు శకుంతల అంటే అభిజ్ఞాన శాకుంతలోనున్న కాళిదాసు రాసినటువంటి శకుంతల చాలా రెబెల్గా కనపడుతుంది. ఇటువంటి గొప్ప విషయాలు ఈ శాకుంతల నుంచి ఎన్నో మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ శాకుంతలంలో శృంగార వర్ణనల్ని అంటే ఈ శాకుంతలాన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా అర్థం చేసుకోవడానికి ట్రై చేశారు. ఇప్పుడు ఈ శకుంతలని ఒక మంచి గృహిణిగా చూసిన వాళ్ళు ఉన్నారు. ఆధునిక కాలంలో ఠాగూర్ లాంటి వాడి మీద కూడా విమర్శ ఉంది. ఆమె ఒక గృహిణి, మంచి గృహిణి. ఆమె ముందు చాలా చిలిపిగా ప్రేమలేఖ కూడా రాస్తుంది దుష్యంతుడికి. ఈ ప్రేమలేఖల కథలు మూలంలో లేవు భారతంలో, దీంట్లో ఉంటుంది. ప్రేమలేఖ రాయటము, ఆ ప్రేమలేఖ అందివ్వడము, ఇవన్నీ అందమైనటువంటి కల్పనలు చేశాడు. ప్రేమలేఖ అనేటటువంటి కాన్సెప్ట్ని కాళిదాసే ప్రవేశపెట్టాడు, లవ్ లెటర్ అనేదాన్ని. అంతకు ముందు లేదు. ఇలాంటి మంచి కవిత్వంతో కూడిన ప్రేమలేఖని రాయటము ఒక భూజ్యపత్రం మీద, ఒక ఆకు మీద, ఇలాంటి అందమైనటువంటి కల్పనల్ని కాళిదాసు కొత్తగా ప్రవేశపెట్టాడు. అందుకని కాళిదాసు శకుంతల చాలా చిలిపిగాను ఉంటుంది. అలాగే ప్రకృతితో మమేకమయ్యి ఆ పక్షులు వెళ్ళిపోయేటప్పుడు కూడా చెట్ల గురించి అని చాలా బాధపడుతుంది అనమాట. చెట్లు, పక్షులు వాటి గురించి అంటే వాటితో ఎంత మమేకమైందో చాలా గొప్పగా వర్ణిస్తాడు దాంట్లో. ఆ చెట్లతో ఆమెకుండే అనుబంధాన్ని కూడా, చెట్లతో పక్షులతో దాని మధ్య ఆమె అనుబంధాన్ని కూడా చాలా గొప్పగా వర్ణిస్తాడు. ఇది చాలా కాళిదాసు చేసినటువంటి గొప్ప కల్పనగా ఉంటుంది. ఇవన్నీ సినిమాలోకి తీసుకురావడం అంటే చాలా కష్టం. ఆయన వర్ణనలు చాలా లోతుగా ఇంకా తాత్వికంగా కూడా ఉంటాయి చాలా చెప్పాలంటే. అంటే ఒక విషయం చెప్తున్నాను. ఇప్పుడు ఒక శాప వృత్తాంతాన్ని ఆయన దీంట్లో సృష్టించాడు. ఎందుకంటే దుష్యంతుడు ఎందుకు మర్చిపోయాడు అంటే మోసగాడు కనుక తిరస్కరించాడు అన్నట్టు ఉండదు. దీంట్లో దుర్వాసుడు ఇచ్చినటువంటి శాప వృత్తాంతం ఒకటి ఉంది. అంటే దుర్వాసుడు ఇంటికి బెచ్చానికి వచ్చినప్పుడు, అంటే భిక్ష ఎత్తుకుని బతికేవారు ఋషులు, అలా వచ్చినప్పుడు శకుంతల పట్టించుకోకుండా దుష్యంతుడి గురించి ఆలోచిస్తూ మారు మనసులో ఉన్నప్పుడు ఆమెకి శాపం ఇస్తాడు. ఆ శాపం ఏంటంటే, నీ భర్త నిన్ను మర్చిపోతాడు, నువ్వు ఇలాగా ఒక నన్నే తిరస్కరించావు కనుక నువ్వు నీ భర్తే నిన్ను మర్చిపోయే పరిస్థితి, నీ ప్రియుడే నిన్ను మర్చిపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇది ఎంత భయంకరమైన శాపమో చూడండి. ఈ శాపవృత్తాంతం చివరి వరకు కూడా మనకి శకుంతలకు కూడా తెలియదు, ఆ ఫ్రెండ్కే తెలుసు, ఋషి ఒకళ్ళు చివరిలో ఇది ఎస్టాబ్లిష్ చేస్తాడు, కానీ ఎవరికీ తెలియదు. అయితే మరి ఆ శాపం వలన దుష్యంతుడు మర్చిపోయాడని మనం ఆ కథలో తెలుసుకుంటాం. అయితే అసలు విషయం ఏంటంటే, ఈ శాప వృత్తాంతం అలా ఉంచి మనిషి జీవితంలో మనము మరుపు, విస్మృతి అంటే స్మృతి ఉంటుంది, జ్ఞాపకాల మించే మనం బతుకుతాం. రకరకాల జ్ఞాపకాలు, మధుర స్మృతులు, లేకపోతే ఏ స్మృతి అయినా నేననేది ఉన్నాను అంటేనే ఒక జ్ఞాపకాల పుట్టగా ఉంటాడు మనిషి. అయితే అసలు ఈ స్మృతి అంటే విస్మృతి కూడా మన జీవితంలో అవసరం. మనము విషాద విషయాలు మన జీవితంలో ఉంటాయి, వాటిని ఎప్పటికప్పుడు మర్చిపోతుంటేనే కానీ మనం బతకలేము. అలాగే కొన్నింటిని మనం ముఖ్యం కాని విషయాలను మర్చిపోతాం. కానీ అతి సన్నిహితులైన ప్రేయసినో ఎవరినో భార్యనో మర్చిపోవటం ఏమిటి, అలాంటివి జరుగుతుందా? ఇలాంటివి మన సినిమాల్లో చూస్తాం. ఈ మధ్యకాలంలో గజని అని కానీ, లేకపోతే అపరిచితుడు అనే సినిమా, అలాంటి సినిమాల్లో మనిషి తన గురించి తానే మర్చిపోతూ ఉండడం, అటువంటి విస్మృతి గురించి చూస్తాం. అది మరి మనకి బ్రెయిన్కి దెబ్బ తగిలినప్పుడు కూడా మనుషులు తమ పేరే మర్చిపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని ఈ స్మృతిని అట్టే పెట్టుకోవడం అనేది ఒక పెద్ద విషయం. ఒక షాక్ వల్ల కానీ ఇతర కారణాల వల్ల కూడా మనుషులు కొన్నింటిని అతి ముఖ్యమైన విషయాలను కూడా మర్చిపోవడం జరుగుతుంది, వ్యాధుల వల్ల కానీ. ఈ స్మృతి అంటే దాన్ని విధి విలాసంగా కవి ఇక్కడ ఈ విస్మృతిని చూపిస్తాడు. మనకి గ్రీకు నాటకాల్లో కిను భారతీయ నాటకాలకి తేడా ఏంటంటే, గ్రీకు నాటకాల్లో వ్యక్తి చాలా ఇంపార్టెన్స్, అతని బాధ్యత, అతను చేసిన పనులు, అతని యొక్క ప్రవర్తన వల్ల అతను ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నట్టుగా గ్రీకు పురాణాల్లో వర్ణిస్తారు. అయితే భారతీయ పురాణాల యొక్క ప్రత్యేకత, భిన్నత్వం ఏమిటంటే విధి అనేది దీంట్లో విధి విలాసం అనేది చాలా ప్రధానం, వ్యక్తి అప్రధానం. ఈ అనంతంలో మనిషి కర్మబంధాల వలన చెలిస్తూ ఉంటాడు, ఆ విధి విలాసం వలన చెలిస్తూ ఉంటాడు. విధి అంటే అతనికి తెలియనటువంటి అతీత శక్తులు అతన్ని నడిపిస్తూ ఉంటాయి. అతీత శక్తి అనేది అతని కర్మ, లేకపోతే ఇతరమైన విషయాలు. అందుకని ఈ దైవం ఇలాంటివి మనకి తెలియనటువంటివి మనని నడిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు దుష్యంతుడి విషయంలో కూడా అదే జరుగుతుంది. అతను భార్యను అనుకుంటాడు, ఈమె ఒకసారి చూసినట్టు తెలిసినట్టుంది, తెలియనట్టుంది అంటాడు. అట్లాంటివి ఉంటాయి. అతను ఈ విధి విలాసం వల్ల లేకపోతే అనుకోని కారణాల వల్ల ఈ విస్మృతికి గురయ్యాడు. ఈ అనుకోనటువంటి కారణాల వల్ల ఆ విస్మృతికి గురవడం, ఆ విస్మృతితో బాధపడడం అనేది చూపిస్తాడు. దీన్ని తాత్వికంగా తర్వాత వర్ణించడానికి చివరి అంకాల్లో ఆయన చాలా ప్రయత్నించాడు కాళిదాసు. ఎందుకంటే అద్వైత వేదాంతం లేకపోతే బౌద్ధం ఇలాంటివి ప్రపంచమే మిథ్య, అవి ఒక భ్రమజనితాలు అనేటటువంటి వేదాంతాన్ని తీసుకొచ్చాయి. అది నిజంగా మన భ్రమల్లో కళల్లో ఉన్న ఆ కళల్లో మనం ఎంత లీనమైపోతామంటే, ఒక కళ కంటున్నప్పుడు ఆ కళే నిజమని, ఒక ఏనుగు వచ్చి మీద పడుతుంటే నిజంగా పడుతుంది, సింహం వచ్చి మీద పడుతుంది, అయ్యో చచ్చిపోతున్నాను అనుకుంటాం, ఆ క్షణానికి అదే అనుకుంటాం. అలాగే మనము ఎండమావిని చూసి నీళ్లు ఉన్నాయనుకుని వెళ్ళి భంగపడతాం, ఒక తాడుని పాముని భ్రమపడతాం. ఈ భ్రమల్లో తేలియాడడం మనిషి మామూలుగా ఉండటం జరిగే పనే. అంటే తెలిసిన విషయం తెలియదు అనుకోవడం, తెలిసిన విషయం తెలియదు అనుకోవడం, ఇంకా లేకపోతే ఒకదాన్ని మరొకటి అనుకోవడం అనేది చాలా చోట్ల జరుగుతుంది. దీంట్లో కూడా చివర్లో ఒక చిత్రలేఖ చిత్రాన్ని చివరిలో క్రమేపీ గుర్తు రావడం వస్తుంది అతనికి. అంటే ఆ శాపం నుంచి బయటపడడం మొదలు పెడతాడు. ఒక చిత్రాన్ని చూసి ఆ గుర్తొచ్చినప్పుడు చిత్రాన్ని చూసి ఆ శకుంతలని చాలా గుర్తుపెట్టి చాలా ఆనందిస్తాడు. అయితే నేను చిత్రాన్ని చూస్తూ అసలు శకుంతలను విడిచిపెట్టేశాను అని కూడా బాధపడతాడు. అప్పుడు ఒక చోట ఏమంటాడంటే, ఒక మెడలో పూలమాల పడినప్పుడు దాన్ని పాము అనుకుని విసిరి కొట్టాను అంటాడు. అంటే ఆమె స్వయంగా వచ్చినప్పుడు ఆమెని ఎక్కడికో పంపేశాడు. గుర్తొస్తుంది తర్వాత, గుర్తొస్తే ఆమెని కలవాలంటే ఎక్కడుందో తెలియదు. చివరికి ఆ మారీచాశ్రమంలో అనుకోకుండా వెళ్ళటము, అక్కడ అతని కొడుకేనే అక్కడ ఒక పరిచయం కావడము, మొత్తం మీద శకుంతల దగ్గరికి వెళ్ళటము, శకుంతలను కలవటం అనేది జరుగుతుంది. ఈ భ్రమలు, విస్మృతి, స్మృతులు అంటే జ్ఞాపకము, లేకపోతే మర్చిపోవటము, వీటి మధ్య ఉండేటటువంటి కొట్లాట, దీని నుంచి వచ్చేటటువంటి మనిషి పడే సంఘర్షణ, దీని గురించి తాత్వికంగా ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇలాంటి సంక్లిష్టమైన విషయాలు మనకి కాళిదాసులో Shaakuntalam. ఇవి సినిమాగా తీయడం కూడా చాలా కష్టం. ఇది దీంట్లో వేదాంతం ఉంది. మనిషి జీవితం కూడా ఏది భ్రమ, ఏది ప్రమ, ఏది జ్ఞానం, ఏది భ్రాంతి, మనము అది పూర్తిగా తెలుసుకోగలమా అనేది చాలా ఎక్కువగా మనకి వేదాంతాల్లో, తత్వశాస్త్రంలో పెద్ద సమస్య. నిజంగా మనం వస్తువులు చూస్తున్నామా, భావాలను చూస్తున్నామా, లేకపోతే వాస్తవం ఉందా లేదా? అసలు వాస్తవాన్ని మనం ఇప్పుడు వాస్తవాన్ని ఒక లెన్స్ ద్వారా, ఒక సాధనం ద్వారా మనం గ్రహిస్తున్నాం. అంటే కళ్ళ ద్వారాను, రెటీనా మీద పడే కాంతి ద్వారా చూస్తున్నాం. నిజంగా వాస్తవం ఏమిటి అనేది మనం టచ్ చేయగలమా? అసలు నిజంగా వాస్తవం ఏమిటి? భ్రమ ఎంత మన జీవితంలో, వాస్తవం ఎంత? మన ఊహ వాస్తవాన్ని ప్రతిబింబిస్తుందా లేదా? ఇలాంటి సంక్లిష్టమైన ప్రశ్నలు ఉన్నాయి. మనం ఒక రకంగా ఒకటి అనుకుంటాం, కానీ అలా కాకుండా మరో రకంగా ఉంటుంది. మనుషుల గురించి మనం ఊహించిన కూడా చాలా తప్పు అవుతాయి. వాడి ఆకారం చూసి వాడు అబ్బో వీడు పెద్ద దొంగరా అనుకుంటాం, కానీ వాడు మన జీవితంలో చాలా మంచి చేస్తే, ఇంత మంచోడిని ఇలా భ్రమపడ్డానంటే రూపాన్ని చూసి భ్రమపడకూడదు. ఇట్లాంటి మనం లోకరీతిలో కూడా చెప్పుకునే మాటలు ఉంటాయి. అందుకని వాస్తవాన్ని గుర్తించడం అనేది నిజంగా సాధ్యమేనా అనేది ఒక ప్రశ్న. ఇది మనకి నేను అనుకోవడం కాళిదాసు యొక్క విస్మృతి, మరుపు, చివరికి తన భార్యనే ఎన్ని మధుర స్మృతులను గుర్తు చేస్తున్నా గుర్తించలేని పరిస్థితి, అతను అప్పటికే స్ట్రగుల్ పడ్డం, ఈమె తిరస్కరించడం కరెక్టా కాదా, నిజమా నేను చేస్తున్నది ఏమిటి అని ఇది ఇవ్వడం, చివరికి ఆమెని స్మృతి వచ్చినప్పుడు ఆమె దగ్గర లేక అతను పడే వ్యధ, ఇవన్నీ కాళిదాసులో చాలా గొప్పగా కనిపిస్తాయి. అయితే కాళిదాసు నాటకాన్ని ఠాగూర్ లాంటి వాళ్ళే తప్పుగా అర్థం చేసుకున్నారని రొమిల్లా థాపర్ అంటారు. ఎందుకంటే ఆమెని ఒక మంచి గృహిణిగా, అంటే ఒక అల్లరి చిల్లరి లేకపోతే సరదాగా గడిపే స్త్రీ ఒక బాధ్యతాయుతమైన గృహిణిగా రూపొందడం అనేది శకుంతలలో ఉందని ఆయన అంటాడు. కానీ అది చాలా మోడర్న్ ఇంటర్ప్రిటేషను. ఎందుకంటే జూడో క్రిస్టియన్ మొరాలిటీ అని కూడా అంటుంది ఆమె. ఎందుకంటే మనకి ధర్మార్థ కామ మోక్షాలన్నీ కూడా పురుషార్థాలే. ధర్మము, అర్థము, కామము, మోక్షము. కామశాస్త్రం కూడా రచించారు ఋషులు. కనుక అలాంటప్పుడు ఆమె మొదట ప్రేమలేఖలు రాయడం కానీ, తన శృంగార వాంఛని స్వయంగానే ప్రియుడికి వ్యక్తం చేయడం కానీ, దాన్ని తప్పుగా చూడటం, లేకపోతే అది ఒక అల్లరిగా భావించి ఆమె క్రమేపీ ఎదిగింది. మారీచాశ్రమానికి వెళ్ళేప్పటికి, చివరికి వెళ్ళేప్పటికి ఆమె బాధ వల్ల, తపన వల్ల మారి ఒక నైతికంగా ఎదిగిందంటే ఆ నీతి అనే మొరాలిటీ అనే కొత్త పదాన్ని తీసుకురావడం, ఇవన్నీ కూడా జూడో క్రిస్టియన్ మొరాలిటీ అని ఆమె విమర్శిస్తారు రొమిల్లా థాపర్. అయితే రొమిల్లా థాపరులో కూడా లోపాలు ఉన్నాయి. ఆమె కాళిదాసు శకుంతల యొక్క గొప్పతనాన్ని ఆమె సరిగ్గా గ్రహించలేదు, అది వేరే సంగతి. ఇది అందుకని అయితే పాశ్చాత్యులు కూడా చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు శకుంతలని. శాకుంతలంలో శృంగారము ఉంది, వేదాంతం అన్నీ, అంటే వేదాంతంలో దృక్పథం, సమాజం గురించి ఒక దృక్పథం, అంటే ప్రపంచాన్ని గురించి ఒక దృక్పథం అది ఉంది కనుక దాంట్లో శృంగారం లేదనడానికి లేదు. శృంగారాన్ని వడగట్టి లాటిన్లోకి ఇతర భాషలకు కొంతమంది ఇంగ్లీష్ వాళ్ళు అనువాదాలు చేశారు పాశ్చాత్యులు. ఎందుకని దాంట్లో శృంగారాన్ని ఎందుకు పరిహరించారు? అలాగే జయదేవుడు అష్టపదుల్లో ఉన్న శృంగారాన్ని కూడా వాళ్ళు పరిహరించారు. ఈ మధ్య ఈ శృంగారం అంటే భయం పట్టుకుంది అందరికీ, పాశ్చాత్యులు తీసుకొచ్చిందే. ఇప్పుడు ముద్దు పళని పుస్తకాలు చదవద్దని క్రిస్టియన్ పత్రికలు రాసేవని షేక్ మహబూబ్ బాషా గారు ఒక వ్యాసంలో రాస్తారు. వివేకవతి అనే ఒక పత్రిక ఉండేది, దాంట్లో ఇటువంటి శృంగార గ్రంథాలు చదవద్దు, ముద్దు పళని రాసిన రాధికా శాంతనం అంటే శ్రీకృష్ణుడికి గోపికలకి మధ్య సంబంధాలు ఇవన్నీ ఉన్నటువంటి పుస్తకాలు అసలు చదవద్దు, నిషేధించండి, అవి తప్పుదారి పట్టిస్తాయి. ఇవి ఎక్కువగా క్రిస్టియన్ మిషనరీలు చేశారు ఈ ప్రచారాలు, ఇలాంటివి చదవద్దు, ఇవి నిషేధించారు, నిషేధించారు కూడా బ్రిటిష్ వాళ్ళు. అలాగా ఈ shaakuntalam విషయంలో కూడా shaakuntalam కాళిదాస్ శాకుంతలంలో ఉండేటటువంటి శృంగారపరమైనటువంటి కొన్ని వర్ణనల్ని, అందమైన వర్ణనల్ని వాటిని పరిహరించి తీసేసి వేరే పాశ్చాత్య భాషల్లోకి, యూరోపియన్ లాంగ్వేజెస్లోకి, మొట్టమొదటి లాటిన్ కాదు వేరే ఏవో భాషల్లోకి అనువాదం చేశారు. ఇంగ్లీషు ఇంకా ఇతర భాషల్లోకి రకరకాలుగా అనువాదాలు చేశారు. ఇది ఇలా ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇప్పుడు కూడా సుప్రభాతంలో శృంగారం ఉందో తీసేయాలి, దైవం దగ్గర శృంగారం మాట్లాడకూడదు, మనిషి కంటే అంటే మనిషి దైవము ఒకటే. ఇక్కడ ట్రాన్సెండెంటల్ గాడ్ లేడు ఇండియాలో, దేవుడు మనిషి ఒకటే. అంతర్యామి అని అంటారు, అంటే మనలోనే ఉన్నాడు దేవుడు, నేనే దేవుడు అని కూడా శివోహం అంటారు కదా, నేనే దేవుడిని అని. ఈ భావన పాశ్చాత్యం యొక్క భావన కొంత భిన్నంగా ఉండొచ్చు క్రిస్టియానిటీలో కానీ, జూడో క్రిస్టియన్ కొన్ని వాళ్ళలో కూడా మిస్టిక్స్ వేరేగా చెప్తారు. మతపరంగా వాళ్ళు దేవుణ్ణి నేను వేరు అనే భావన ఉండొచ్చు. అదే ఇక్కడ రుద్దాలని ఏం లేదు కదా, ఇక్కడ భావన వేరు. అలాంటప్పుడు శృంగారం కానీ ఏది కానీ దైవ భావనకి భిన్నమైంది అని పూర్తిగా చెప్పడం కుదరదు. కనుక కాళిదాసు ధర్మార్థ కామ మోక్షాలు అన్నింటినీ వర్ణించి ఉండొచ్చు, పురుషార్థాలు అనేటటువంటి కాన్సెప్ట్ మనకు ఉంది కనుక అంత మాత్రం ఆమెని ఈ శృంగారాన్ని పరిహరించవలసిన అవసరం లేదు. శకుంతల పాత్రలో ఉండేటువంటి శృంగారము ఆమె పాత్రకి వన్నె తెచ్చేదే కానీ దానికి కీడు చేసేదేమీ కాదు. ఇటువంటి సంక్లిష్టమైన విషయాల్ని మనం అర్థం చేసుకోవాలి. లేకపోతే చాలామంది తప్పుగా కాళిదాసును అర్థం చేసుకున్నారు ఈ పాశ్చాత్య భావజాలం వల్ల కానీ దేనివల్ల కానీ కాళిదాసును అర్థం చేసుకోవడంలో చాలా పొరపాట్లు జరిగాయి. ఆ పొరపాట్లన్నీ సరిదిద్దడం కోసమే నేను ఒక పుస్తకమే రాయవలసి వచ్చింది. పండితులు కూడా చాలా దీని మీద విషయంలో పొరపాటు పడ్డారని నేను చెప్తున్నాను. కనుక ఈ shaakuntalam అనేటువంటి శకుంతల అనేది మనం ఈరోజు మాట్లాడుకోవడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇంకోటి ఏంటంటే పురాణ పాత్రలు వాటి యొక్క ప్రభావం మన మీద ఎప్పుడు ఉంది. గ్రీకుల్లో పురాణం అనేది గతం, మనకి ఇండియాలో పురాణం అనేది గతం కాదు, అది వర్తమానం. మనము మాట్లాడే సామెతల్లో కానీ ఎక్కడ కానీ కట్టే కొట్టే తెచ్చే అంటాం, అంటే అది రామాయణం మీద ప్రభావం. వాడు ఎవరినైనా అన్నప్పుడు వాడు కుంభకర్ణుడు అంటాం బాగా నిద్రపోతున్నప్పుడు. అంటే ఇటువంటి పురాణ ప్రభావాలు మన మీద ఎక్కువ. పురాణాలని రాజకీయంగా మార్చడం కూడా జరుగుతుంది. రాముడిని ఎలా చేస్తున్నారు అయితే, రాముడు సీతారాముడు, రాముడు ఇక్కడ స్త్రీ పాత్రలకు చాలా ఇంపార్టెన్స్ ఉంది పురాణాల్లో. మనం చాలా ద్రౌపది ఎంత గొప్ప పాత్ర, సీతని ఎన్నో రకాలుగా మనం వర్ణించి సీతాయాస్ చరితం మహత్, రామాయణాన్ని సీతాచరితం అని అన్నారు. దీంట్లో కూడా సీతని శకుంతలని కలిపాడు. అదే shaakuntalam, అదే కాళిదాసు గొప్పతనం. ఎందుకంటే ఆశ్రమవాసము, ప్రకృతితో ఆమెకున్న సంబంధము, చివరికి కూడా మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళటము, ఆమె మేనక భూదేవి తీసుకుపోతుంది చివరిన. అందరూ రాముడు తిరస్కరించినప్పుడు భూదేవి తీసుకుపోతుంది. ఇక్కడ మేనక వచ్చి మారీచాశ్రమంలో పెడుతుంది అనమాట అతన్ని, ఆమెని. ఈ రకంగా అయితే చివరికి కలిసినట్టుగా చూపించాడు దీంట్లో. అది వేరే సంగతి. అయితే ఇలాగా ఆ రామాయణానికి మనకి రామాయణం నుంచి చాలా ప్రభావం ఉంది ఈయన మీద కూడా. అందుకని మనము అది మర్చిపోకూడదు. ఆ రామాయణం అయితే ఇప్పుడు రామాయణాన్ని అర్థం చేసుకోవడం ఎలా ఉంది, అది చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. రాముడు సీతని విడదీయకూడదు. ఇంకోటి ఏంటి, యుద్ధ రాముణ్ణి ఇలాగ బాణాలు పెట్టిన రాముని చూపిస్తున్నారు కానీ సీతారాముణ్ణి చూపించట్లేదు, దాన్ని హైలైట్ చేయట్లేదు. అంటే అర్ధనారీశ్వర తత్వం, పురుషుడు స్త్రీ కలిసి ఉండటం, ఒక ఏమంటారు, ఒక రకమైనటువంటి పురుషాధిక్య రాముణ్ణి చూపించడానికి ప్రయత్నించడం, రాముణ్ణి అట్లా చిత్రించడం, ఇది ఎక్కువగా జరుగుతుంది. అందుకని మేల్ చావనిజం వాటిని అప్లై చేయడం అంటే మనం మారాం, మన ఆలోచనలు వెస్ట్ వల్ల కానీ ఆధునిక కాలంలో వచ్చిన అనేక మార్పుల వల్ల వచ్చినటువంటి మార్పుల్ని మనం దాని మీద ప్రతిబింబిస్తున్నాం. పురాణ పాత్రలను అర్థం చేసుకోవడంలో కూడా మనలో తప్పులు దొర్లుతున్నాయి. అందుకని మనం పురాణ పాత్రలను చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ సందర్భంలో శకుంతలను కూడా మనము సరిగ్గా అధ్యయనం చేయడం ద్వారా మనం అనేక మంచి విషయాలు తెలుసుకోగలుగుతాము. శకుంతల గురించి మరికొన్ని విషయాలు అంటే మాట్లాడుతుంటే కొన్ని విషయాలు మళ్ళీ కొత్తగా గుర్తొస్తూ ఉంటాయి. ఏంటంటే విషయము, మనము ఏ పురాణ గ్రంథాన్ని చెప్పాను, పురాణాలనేవి మనకు వర్తమానం, గతం కాదు. ఏ పురాణ గ్రంథానైనా ఏ పురాణ కథనైనా మనము వర్తమానం నుంచి అర్థం చేసుకుంటూ ఉంటాం. మనం వర్తమానంతో అన్వయించుకుంటాం, అలా అన్వయించబడుతూ కూడా ఉంటాయి. కాళిదాసు కూడా తన కాలానికి అనుగుణంగా అన్వయించాడు. ఇప్పుడు మన కాలానికి కూడా మరింత భిన్నంగా అన్వయించబడుతుంది శకుంతల కథ. శకుంతల కథలో రాజు శాపగ్రస్తుడై తన శకుంతలను మర్చిపోవటం, తన ప్రేయసినే మర్చిపోవడం, ఎంతో ప్రేమించి ఆమెతో సంగమించినటువంటి ప్రేయసినే మర్చిపోవటం అనేది విషయం. దీనికి శాప వృత్తాంతం దాంట్లో ఉంది. అయితే అసలు శాపం ఏమిటి? దాంట్లో కాళిదాసు నాటకంలో కూడా ఉంది. నగరము, పల్లెటూర్లు, లేకపోతే వనాలు, అడవులు, అడవి ప్రాంతం అంటే ఒక నాగరిక ప్రాంతం, ఒక ప్రకృతితో జీవించే ప్రజలు ఉండే ప్రాంతం. ఈ రెండిటికి మధ్య తేడాలు ఉంటాయి. మనుషుల మనస్తత్వాల్లో తేడాలు ఉంటాయి. నగరానికి వెళ్ళేప్పటికీ మనిషి పక్క మనిషినే మర్నాడే మర్చిపోతాడు. ఎంతో ప్రేమగా పలకరించిన వాడిని కూడా, అంటే అంతా కూడా ప్రాక్టికల్ మైండ్ ఉంటుంది. అందుకని నగరంలో అడగబెట్టిన వెంటనే శిష్యులు అంటారు, కణ్వుని యొక్క శిష్యులు తీసుకుని వెళ్తారు శకుంతలని దుష్యంతుడి దగ్గరికి తీసుకెళ్ళేటప్పుడు ఆ నగరంలో అడుగుపెట్టినప్పుడు ఇల్లు తగలబడిపోతున్నట్టుంది ఇక్కడ చూస్తుంటేనే. ఎందుకంటే అక్కడ చాలా కోరికలతో మనుషులు కదులుతూ ఉంటారు. వాళ్ళకి కుత్సితంగా ఉంటారు. ఎందుకంటే ధన సంపాదన, సుఖాలు, భోగాలు ఇవి ప్రధానమవుతాయి. పల్లెటూర్లలో లేకపోతే వనాలలో, అడవుల్లో, అడవి జనాలకి అటువంటివి ఏవి ఉండవు. వాళ్ళు చాలా సరళమైన జీవితాన్ని గడుపుతారు. ఈ రెండు జీవితాలకి మధ్య ఘర్షణని కాళిదాసు ఈ విస్మృతి మరిచిపోవడం, రాజు అసలు తన ప్రేయసినే మర్చిపోవటం. ఇది మనం ఆధునిక కాలానికి అన్వయించుకున్నట్లయితే మనం పక్క మనిషిని, తల్లిని, తండ్రిని అందరినీ మర్చిపోతున్నాం ఈనాడు. మర్చిపోయి ధన సంపాదన, సుఖాలు వీటి వెంట మనం పరిగెత్తే కాలం వచ్చేసింది. చూస్తున్న అనాథ శరణాలయాల్లో తల్లిదండ్రులు వదిలేసిపోవటం, లేకపోతే మోసాలు, ఇవన్నీ ఎందుకు పెరిగిపోతున్నాయంటే మనము సుఖలాలసత పెరిగిపోయి విస్మృతి పెరిగిపోతుంది. సౌకర్యాలు పెరుగుతున్నాయి, దాంతోపాటు విస్మృతి పెరిగిపోతుంది. మన కోరికలు నెరవేర్చుకోవడము, నేను నా సుఖము అనే ఇదిలో మనం పడిపోతున్నాం. అదే అసలు శాపం. ఆ స్వార్థమే మనిషి యొక్క అసలు శాపం. ఇది బుద్ధుడు కూడా మనకి చెప్పాడు. అందుకే వాంఛలను జయించమని చెప్పాడు. ఈ శాప వృత్తాంతాన్ని కనుక మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఇది మనకు అర్థమవుతుంది. మనము ఎందుకని కొన్నిటిని మర్చిపోతాం, కొన్నింటిని గుర్తుంచుకుంటాం. ఆ మర్చిపోవటము ఎందువల్లంటే మానవ అనుబంధాలకు కానీ మరేవి కానీ అప్రధానమైపోయి మనిషి స్వార్థమే ప్రధానమైపోయినటువంటి నాగరికతలోకి అడుగు పెట్టడాన్ని కాళిదాసు శాకుంతలంలో చెప్పాడు. మనిషి యొక్క నిజమైన శాపం ఏమిటంటే అతని స్వార్థం, ఈ ఆధునిక నాగరికత తీసుకొచ్చేటటువంటి మితిమీరిన సెల్ఫ్ సెంటర్డ్నెస్ అనేది మనకు అర్థమవుతుంది. ఇది బీజప్రాయంగా ఉన్నప్పుడే కాళిదాసు మనకు చెప్పాడు. ఈ సంగతి తెలుసుకుంటే శకుంతల మనకి బాగా అర్థమవుతుంది. దీన్ని తెర మీద చూపించడం ఇంకా కష్టం. అది చేశారా లేదో నాకు తెలియదు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా